కంఠంలో ఉంచుకుంటాడు. ఆ ఆత్మలింగం ఉన్నంతసేపు అతనికి మరణం అనేది ఉండదు. శివుడు పార్వతి ఇద్దరు ఒక రోజు ఏకాంతంలో ఉండగా అగ్నిదేవుడు పావురం రూపంలో వెళ్ళి ఆ శివ తేజస్సు ఆయన శరీరంలోకి వచ్చేలా చేసుకున్నాడు. ఆ శివుడి యొక్క తేజస్సును గంగాజలంలో వదిలేస్తే గంగాజలంలో సప్త మాతృకులు స్నానం ఆచరిస్తూ ఉన్నారు. వాళ్ళకి ఈ శివ తేజస్సు వెళ్ళి గర్భధారణ జరిగి ఈ సుబ్రహ్మణ్యేశ్వరుడు అవతారం అనేది వచ్చింది. సుబ్రహ్మణ్యేశ్వరుడు ఈ యొక్క సృష్టి తెలిసి పార్వతి పరమేశ్వరుడు తన కొడుకుగా లోకానికి చెప్పుకుని ఆయనకి అవి పట్టాభిషేకం చేస్తారు తన కొడుకుగా. అప్పుడు పరమేశ్వరుడు ఇచ్చిన త్రిశూలంతో సుబ్రహ్మణ్యేశ్వరుడు తారకాసురుడితో యుద్ధం చేస్తాడు. ఆ త్రిశూలాన్ని ఈ ఆత్మలింగానికి తగిలించడం వల్ల ఆ ఆత్మలింగం ఐదు భాగాలుగా విచ్ఛిన్నమయ్యి ఒక భాగం ఇక్కడ పడుతుంది. అలాగే భీమేశ్వర స్వామి ఉద్భవం జరిగింది. ఇక ఈ విష్ణుమూర్తి వారు విష్ణు చక్రాన్ని వీరభద్రుడు మింగేస్తాడు. దాంతో స్వామివారు తన శక్తిని కోల్పోయి నలభై రోజులు వెయ్యి కమలాలతో శివుడికి దీక్ష చేశాడు. ఈయన విష్ణుమూర్తి వారిని పరీక్ష పెట్టి ఒక కమలాన్ని మాయం చేస్తే తన కన్నుని కమలంగా చేసి ఇక్కడ పూజ చేస్తాడు స్వామి. చేతిలో కమలం ఉంటుంది విష్ణుమూర్తి.
హ్మ్.
బ్రహ్మ సూత్రాన్ని కలిగిన శివలింగం అది. వెయ్యి సార్లు శివాలయానికి వెళ్ళి వస్తే ఎంత ఫలితమో ఒక్కసారి ఆ బ్రహ్మసూత్ర శివలింగం అంత అంత ఫలితం. మనసులో ఉన్నటువంటి కోరిక చెప్పుకుని దండం పెట్టుకోండి, సంకల్పం చెప్తాను. మీ కోరిక సిద్ధించాక మళ్ళీ ఎప్పుడైనా వచ్చినప్పుడు ఒక బింది కానీ చెంబు కానీ తెచ్చుకుని ఇక్కడ కోనేరులోంచి తెచ్చి నీళ్ళు పోయొచ్చు. పదకొండు నుంచి నూట ఎనిమిది మీ ఓపికను బట్టి చేయొచ్చు. మధ్యాహ్నం అలంకరణ నైవేద్యాలు అయిపోతాయి కనుక మధ్యాహ్నం అభిషేకాలు ఉండవు, ప్రదర్శన మాత్రమే చేస్తాయి. ఇది ఇక్కడ పురాణం. నమస్కారం. ద్రాక్షారామానికి పేరు ఎందుకు వచ్చిందంటే దక్ష ప్రజాపతి ఇక్కడ ఈ వీరభద్రుడి చేతిలో మోక్షాన్ని ఇక్కడ పొందాడు కాబట్టి, మానాన్ని పొందాడు కాబట్టి ద్రా ద్రాక్షారామము అని పేరు వచ్చింది.
హ్మ్. ఆ! హ్మ్.
అలాగే దక్షిణ కాశీ అని కూడా పేరు ఉంది.
హ్మ్.
ఎందుకంటే వ్యాస మహర్షి కాశీని వదిలి ఇక్కడికి వచ్చేస్తాడు, స్థిరపడిపోతాడు.
హ్మ్. హ్మ్.
అందువల్ల కాశీ ఉత్తర దక్షిణ కాశీ అని పేరు కూడా ఉంది.
ఆహా!
అలాగే దక్ష ప్రజాపతి మానం దక్షిణ భారతదేశం దక్షిణ ప్రాంతం అని, అందువల్ల ద్రాక్షారామము అని పేరు ఉద్భవించడానికి కారణం అది.
హ్మ్. హ్మ్. ఆహా! ఇక్కడ ఏమేమి ఆలయాలున్నాయి ఇంకా?
ఏమో
ఇక్కడ ఇంకా ఏమేమి ఆలయాలు ఆలయాలున్నాయి?
ఆలయాల లోపల భీమేశ్వర స్వామి, మాణిక్యాంబాదేవి, సుబ్రహ్మణ్యేశ్వరుడు, లక్ష్మీనారాయణ స్వామి.
ఆ! ఆ!
అంటే రాముల వారు త్రేతాయుగంలో రావణాసురుడిని చంపడం వలన నూట ఎనిమిది శివలింగాలను ప్రతిష్ఠ చేసుకుంటూ వెళ్తాడు.
ఆ!
అందులో ఒక దేవస్థానం కూడా ఇది. లోపల లక్ష్మీనారాయణ స్వామి అని చెప్పాను కదా, ఆయన విగ్రహ ప్రతిష్ఠ చేసి ఆలయానికి క్షేత్రపాలకుడిగా చేసుకువెళ్ళాడు.
ఆ! నూట ఎనిమిది.
ఈ రాముల వారు పెట్టిన శివలింగం చూడాలనుకుంటే ఈ ఉత్తర భాగంలో వెనకాల శ్మశానం ఉంటుంది, ఆ పక్కన ఒక గుడి ఉంటుంది, రామ రామలింగేశ్వరుడు అక్కడ ఉందన్నమాట శివలింగం.
ఆ! ఇప్పుడు నూట ఎనిమిది శక్తి పీఠాల్లో ఇదొకటా?
పద్దెనిమిది శక్తిపీఠాల్లో ఒక శక్తిపీఠం మాణిక్యాంబాదేవి నాభిష్టానం.
పద్దెనిమిది శక్తి. ఆ! ఇప్పుడు ప అమ్మవారు
భీమేశ్వర స్వామి పద్నాలుగు అడుగులు శివలింగ రూపదర్శనం.
హ్మ్. అమ్మవారు ఉన్నది అది శక్తిపీఠం.
అమ్మవారు మాణిక్యాంబ శక్తిపీఠం, పన్నెండవ శక్తిపీఠం.
శక్తిపీఠం. హ్మ్.